తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం చిత్తూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి జేడి జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీలో చురుకుగా పనిచేసే వ్యక్తి జేడి జగన్ అని చిత్తూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చిన్నబాబు అన్నారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం నెత్తికుప్పం గ్రామానికి చెందిన జేడి జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు జేడి జగన్కు శాలువా కప్పి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా చిత్తూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చిన్నబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో అందరినీ కలుపుకుని పోయే వ్యక్తి జేడి జగన్ అని అన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జేడి జగన్ చురుగ్గా పాల్గొన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని కోరుకున్నారు. ఈ జన్మదిన వేడుకలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి, సింగిల్ విండో అధ్యక్షుడు జనార్దన్ చౌదరి, చిరంజీవి రాయల్, ఉమాపతి నాయుడు, మధుసూదన్ రెడ్డి, తానికొండ మురళీమోహన్, జయచంద్ర నాయుడు, వెంకటేష్ రెడ్డి పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు.
అన్న వెళ్ళిపోనా మళ్ళా?
Right right right.
Madhu
Right
cake మీద పడుతుంది నా, నువ్వు పోనా?
right right right.
మీరు పోతే ఒక పని అయిపోతుందా?
Purushottam, okay okay Purushottam, రా రా రా.
ఒక్క నిమిషం, ఇప్పుడు బండి ఎత్తుకోమని.
ఢిల్లీ చూడు.
Right right. Right right right. నువ్వు ఎట్లా అడ్డము, ఆ లడ్డు కూడా అడ్డం వస్తున్నావు.
రా రండి. ఎడా ఫోన్ ఎడా?
ఒకటి తీరా ఎన్ని కళ్ళు పడుతున్నావా?
నాలుగైదు కొట్టు, మళ్ళీ ఏదో సెలెక్ట్ చేస్తా.
అదే అందుకే.
ఏంది ఇది?
రైట్.
స్టార్ట్ ఏం లేదు.
దేవా నిల్చో.